అందరికీ నమస్తే. ఈరోజు నేను పుదీనా రైస్ని చేయబోతున్నాను. ఇది నేను ఏ విధంగా చేస్తానో మీకు చేసి చూపించబోతున్నాను. మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ రెసిపీ అనేది మీరు నాకు కమెంట్ చేయండి. ముందుగా అయితే నేను దీనికోసం ఒక 2 పుదీనా కట్టల్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటి ఆకుల్ని ఈ విధంగా తీసి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఈ పుదీనా ఆకుల్ని మిక్సీలో వేసుకోవాలి. ఈ పుదీనా ఆకులతో పాటు కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అంత అల్లం అయితే సరిపోతుంది. తర్వాత ఒక 10 వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. మీరు కారం ఇంకా తిన్నట్టయితే మీరు ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత ఒక 5 వరకు జీడిపప్పులు వేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే చేయొద్దు, కొద్దిగా గరుకుగానే చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ముందుగా ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 యాలక్కాయలు వేసుకోవాలి. నేను చూపించాను కదా దాల్చిన చెక్క, ఆ సైజ్ అయితే సరిపోతుంది. దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత 3 లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా రైస్కి మనకి పుదీనా ఫ్లేవర్ రావాలంటే మాత్రం మసాలా ఎప్పుడూ కూడా తక్కువే వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ అయితే ఇప్పుడు చేస్తున్నాను, దానికి ఈ మసాలా అయితే సరిపోతుంది. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేస్తే ఎర్లీగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక 4-5 జీడిపప్పులు వేసుకుందాం. జీడిపప్పులు ముందు వేస్తే అవి మాడిపోయే ప్రమాదం ఉంటుంది, అందుకనేసి నేను ఇప్పుడు వేసాను జీడిపప్పులు. జీడిపప్పు వేసిన తర్వాత జస్ట్ అవి ఇలా ఫ్రై అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పుదీనా పేస్ట్ని, ఆ పేస్ట్ని వేసి మనము ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే మనం ఫ్రై చేయకూడదు. ఎందుకంటే ఎక్కువసేపు ఒకవేళ మనం ఫ్రై చేస్తే అందులో ఉన్న కలర్ పోతుంది, దాని ఫ్లేవర్ కూడా పోతుంది. అందుకనే పుదీనా పేస్ట్ వేసిన ఒక 15 సెకండ్స్కి మనం రైస్ అయితే వేసుకోవాలి.
పుదీనా పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. దీనిని నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. గంట కాకపోయినా అరగంట ముందైనా నానబెట్టుకుంటే మంచిది. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాను. ఈ గ్రీన్ పీస్ని మనం ఆనియన్స్ వేపినప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు వేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ గ్రీన్ పీస్ని బాగా క్లీన్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం అంతటినీ కూడా బియ్యం విరగకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. బియ్యాన్ని మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఆ బియ్యంలో ఉన్న మాయిశ్చర్ అంతా పోయేంత వరకు జాగ్రత్తగా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం వాటర్ వేసే టైం వచ్చేసింది. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. మిక్సీ కడిగిన నీళ్ళు అవి, అందుకే గ్రీన్ కలర్లో ఉన్నాయి. చూడండి, ఒక గ్లాస్ వేసాను. తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా నీళ్ళు వేసిన తర్వాత మొత్తం అంతటినీ ఒకసారి కలుపుకొని ఉప్పు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చాలకపోతే ఇప్పుడే ఉప్పుని వేసుకోండి. ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత ఇక మనం ఎటువంటి మసాలా పౌడర్ కూడా వేయనవసరం లేదు. మనం వేసిన మసాలా దీనికి సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. ఒక చిన్న మరుగు రాగానే కుక్కర్ మీద మూత పెట్టుకుందాం. నేనైతే విజిల్ అయితే పెట్టట్లేదు. కుక్కర్ లోపల ఉన్న బెల్ట్ మాత్రం పెడుతున్నాను. బెల్ట్ ఉంచి విజిల్ తీసి ఒక 15 మినిట్స్ అయితే మనం స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి చెక్ చేసుకుందాం. లోపల తడి ఉన్నది లేనిది. నేను స్పూన్ వెనక భాగాన్ని పెట్టాను చూడండి, తడి అనేది లేదు. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా పైన వేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ కుక్కర్ ఓపెన్ చేస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా రైస్ అనేది ఉంటుంది. చాలా పొడి పొడిగా భలే వచ్చింది. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా ముద్ద అవ్వకుండా ప్రతి మెతుకు కూడా అంటుకోకుండా చాలా బాగా వచ్చింది. పుదీనా రైస్ అయితే అయిపోయింది. ఈ పుదీనా రైస్తో చికెన్ ఫ్రై కానీ బంగాళాదుంప ఫ్రై కానీ తింటే అదిరిపోతుంది. మీరు వెంటనే ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.